బులెటిన్లో breaking news చూస్తున్నాం. ప్రజలకు తెలంగాణ ప్రభుత్వం కీలక సూచనలు చేసింది. కోళ్లకు ఇన్ఫ్లుయెంజా ఏ వైరస్లు సోకడంతో ప్రజలను సర్కార్ అప్రమత్తం చేసింది. ప్రజల ఆరోగ్యం దృష్ట్యా రైతులకు అవగాహన కల్పించాలని సూచించింది. ఇన్ఫ్లుయెంజా వైరస్ సోకి భారీగా కోళ్లు చనిపోతున్నాయి. ఈ నేపథ్యంలో సర్కార్ కీలక సూచనలు చేసింది. ప్రజలకు తెలంగాణ ప్రభుత్వం కీలక సూచనలు చేసింది. కోళ్లకు ఇన్ఫ్లుయెంజా ఏ వైరస్లు సోకడంతో ప్రజలను సర్కార్ అప్రమత్తం చేసింది. ప్రజల ఆరోగ్యం దృష్ట్యా రైతులకు అవగాహన కల్పించాలని సూచించింది. ఇన్ఫ్లుయెంజా వైరస్ సోకి భారీగా కోళ్లు చనిపోతున్నాయి. ఈ నేపథ్యంలో సర్కార్ కీలక సూచనలు చేసింది. రైట్, ఇక కోళ్లకు ఇన్ఫ్లుయెంజా ఏ వైరస్ సోకడంతో ఇటు రైతులకు అవగాహన కల్పించాలని అయితే ప్రభుత్వం డిసైడ్ అయింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
శాలిని, తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా ప్రజారోగ్యం దృష్ట్యా ఆ తెలంగాణ పశు సంవర్ధక శాఖ ఏదైతే ఉందో చికెన్ కి ఈ మధ్యలో చికెన్ కి ఏదైతే బర్డ్ ఫ్లూ లాంటి వ్యాధులు వస్తా ఉన్నాయో ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ఏదైతే పశు సంవర్ధక కూడా అప్రమత్తమైంది. అనుమానాస్పదంగా ఏవైతే కోళ్ళు ఈ మధ్యలో మృతి చెందడం చాలా వరకు కూడా ప్రభుత్వం దృష్టికి రావడం జరిగింది. అదేవిధంగా పక్క రాష్ట్రమైన ఏపీలో ఇప్పటికే దీనికి సంబంధించి బర్డ్ ఫ్లూ వ్యాధిగా అక్కడ అధికారులు కూడా నిర్ధారించడం జరిగింది. కొన్ని జిల్లాల్లో హై అలర్ట్ కూడా ఏపీలో ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ ప్రభుత్వం అయితే అప్రమత్తమైంది. ఎక్కడైనా ఏదైతే ఫామ్లలో అనుమానాస్పదంగా కోళ్లు మృతి చెందితే ఖచ్చితంగా ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పి కూడా ఇప్పటికే ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. అన్ని జిల్లాల కలెక్టర్లకు, అదేవిధంగా ఈ పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించాలని చెప్పేసి కలెక్టర్లకు కూడా ఎనిమల్ హస్బెండరీ శాఖ అయితే ఆ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే దీనికి సంబంధించి కోళ్లకు సంబంధించి హైలీ పాథజెనిక్ ఏవిఎస్ ఇన్ఫ్లుజా అనే వ్యాధి కోళ్లకు సోకుతుందని చెప్పేసి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించేందుకు కలెక్టర్లు, అదేవిధంగా ఇటు ఆ పౌల్ట్రీ ఫార్మ్స్ యజమానులతో ఎప్పటికప్పుడు కూడా సంప్రదింపులు చేస్తూ ఎక్కడైనా అనుమానాస్పదంగా కోళ్లు చనిపోవడం కానీ, అదేవిధంగా ఇతర ఎట్లాంటి ఏమైనా కొత్తగా గుర్తించినట్టయితే వాటిని వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పేసి ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది.
ఎందుకంటే ఇప్పటికే సమ్మర్ లో చికెన్ వాడకం అనేది ఏదైతే ఉందో సో అది తగ్గిందని చెప్పేసి ఒకవైపు పౌల్ట్రీ యజమానులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. సమ్మర్ లో చాలా వరకు కూడా కోళ్లు ఈ వేడిని తట్టుకోలేక చనిపోతా ఉన్నాయని ఒకవైపు చెప్తా ఉన్నారు. అయితే ఈ చనిపోవడంలో భాగంగా చాలా వరకు కూడా ఇతర వ్యాధులతో చనిపోతున్నాయని చెప్పి సో ఏవైతే వార్తలు వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం అయితే అప్రమత్తమైంది. వెంటనే ఇట్లాంటి అనుమానాస్పదంగా కోళ్లు మరణిస్తే ఖచ్చితంగా ప్రభుత్వానికి తెలియజేయాలి, వాటన్నిటిని కూడా ల్యాబొరేటరీకి పంపించి టెస్టులు చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వ వర్గాలు అయితే ఉత్తర్వులు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని జిల్లా కలెక్టర్లకైతే ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఆ ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ఎక్కడా కూడా వదంతులను వ్యాప్తి చేయొద్దని చెప్పి కూడా చెప్తా ఉంది. ఈ చికెన్ సెంటర్లకు కూడా చాలా వరకు కూడా ఇప్పటికే ఎవరైతే పౌల్ట్రీ యజమానులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఆరోగ్యకరమైన ఆ కోళ్లు ఉంటాయో వాటినే సరఫరా చేయాలని, వ్యాధి బారిన పడ్డ వాటిని సరఫరా ఆపాలని చెప్పేసి కూడా ఆ ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది.
Right, thank you Raju.